ఇది this is acreage అంటారు. ఏకరేజ్ అంటే ఎకరన్నరలో ఒక్కొక్క ఇల్లు. ఒక సింగిల్ హౌస్కి ఎకరన్నర స్థలం ఉండాలి.
హ్మ్.
ప్రతి హౌస్లో కూడా ఈజ్మెంట్ గవర్నమెంట్ ల్యాండ్ పోగా ఎకరం పావు ఉంటుంది.
హ్మ్.
ఎకరం పావులో ఒక ఇల్లు కట్టుకోవచ్చు.
హ్మ్.
కావాలంటే పక్కన ఏదో గరాజ్ లాగా ఒక స్టోరేజ్ లాగా కట్టుకుంటే అభ్యంతరం ఏముండదు. కానీ రెండేసి ఇల్లు కట్టే అధికారాలు ఉండవు.
ఒక ఇల్లే ఉండాలి. ప్లస్ అదంతా ఒక ఎకరంన్నర. చూసారా మామిడి పళ్ళు ఉన్నాయి దానికి, ఆ చెట్టుకి మామిడి పళ్ళు.
ఎకరన్నర ల్యాండ్ ఏ ఏ కాస్తాయండి, బాగా కాసింది అక్కడ.
యాహ్!
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మీరు ఫలవృక్షాలు వేసుకోవచ్చు, ఒక పక్కన ఒక స్టోరేజ్ షెడ్లు కట్టుకోవచ్చు, చిన్న చిన్న అన్ని ఏదైనా బోట్లు పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చూడు ఇక్కడ బోట్లు పెట్టుకున్నాడు చూడండి తీసుకొచ్చి.
హ్మ్. హ్మ్.
అది ఫిషింగ్ బోట్, అది సముద్రంలో బోటింగ్కి వెళ్తారు వాళ్ళు.
రైట్. రైట్.
సో వాళ్ళు బోట్లు పెట్టుకోవచ్చు. ఎన్ని బోట్లు పెట్టుకున్నారు? 2-3 బోట్లు పెట్టుకున్నారు వాళ్ళు ఏకంగా.
<chuckles> హ్మ్.
చూడండి, అయ్యో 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 3 బోట్లు పెట్టారు ఆ ఇంటి ఒక్క ఇంటి దగ్గర.
హ్మ్. అవును.
సో ఇవన్నీ కూడా ఇక్కడ ఏంటంటే ఆ సౌలభ్యం ఉంటుంది మీకు.
హ్మ్.
ఇలాగ చూడండి కొబ్బరి చెట్టు ఎలా కాసిందో, చిన్న చిన్న అవన్నీ ఉన్నాయి ఒక్కొక్క గుత్తు గుత్తుల కింద.
కొబ్బరికాయలు, చిన్న చిన్న కొబ్బరికాయలు. <chuckles> యాహ్!
అది ఇదంతా కూడా ఏకర్ అండ్ హాఫ్ నేలలో అంతే దీన్ని ఏకరేజీ అని పిలుస్తారు.
రైట్.
అంటే మొత్తం ఉన్నదే ఏకరేజ్, ఏకరేజ్ ఒక ఎకరం కాబట్టి ఒక ఇంటికి దీన్ని ఏకరేజ్ అనేసారు.
రైట్. రైట్.
కానీ టౌన్ పేరు లోక్షహాచి,
లోక్షహాచి.
లోక్షహాచి అంటారు. కానీ ఏకరేజ్ అంటే కూడా జనాలకు తెలుసు.
ఓకే.
సో అన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్, మీ ఇష్టమైన మోడల్లో కట్టుకోవచ్చు.
హ్మ్.
ఈ ఇల్లు అన్నీ కూడా మీకు ఎట్లా చూస్తుందో ఇప్పుడు ఆల్మోస్ట్ $1 million, 900,000 ఆ రేంజ్లో ఉన్నాయి.
wow! రైట్.
ఒకప్పుడు చాలా చౌకగా ఉండేవి.
హ్మ్.
2021 తర్వాత రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్.
ఇక్కడ కొత్త ఇల్లు కడుతున్నారండి, బ్రాండ్ న్యూ, పెద్దదే.
ఓకే.
చూసారు వెనకాల ఎన్ని గ్యారేజ్లు పెట్టుకున్నాడు, స్టోరేజ్ అదిని అటు ఇటు కూడా గ్యారేజ్లే.
<chuckles> యాహ్!
సో ఇటు పెద్ద house
యాహ్! సో, ఇవన్నీ సేమ్ ఎకరంన్నరలో ఒక ఇల్లు.
అన్నీ ఇక్కడ అంతా కూడా కొన్ని వేల ఎకరాలు ఇలా ఉన్నాయి.
హ్మ్.
అదంతా లాక్సాసి టౌన్ అంతా కూడా ఇలాగే ఉండాలి.
ఓకే.
అది జోనింగ్, అది రూల్.
హ్మ్.
అది ఆ రూల్ అందరూ పాటించవలసిందే, ఎక్సెప్షన్ లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
కాకపోతే మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు, చిన్నది కట్టుకోవచ్చు, పెద్దది కట్టుకోవచ్చు, దానికైతే మీ ఇష్టం.
హ్మ్. రైట్.
ఇదిగో చూడండి, ఇది కూడా కట్టారు మొన్నే, మంచి బాగా కట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
చుట్టూ మొక్కలు పెంచుకుని గోడలు తయారు చేసుకున్నారు.
Right.
So you can see this is all good best neighbourhood అనమాట ఇక్కడ.
హ్మ్.
ప్రశాంతంగా వాళ్ళు ఎకరన్నరలో హాయిగా ఉండొచ్చు,
రైట్.
ఏ ఇబ్బంది లేకుండా.
చూసారు మీరు చెప్పిన మొక్కలన్నీ గోడలాగా పెంచేసారు.
ఇలాగే ఉంటాయి.
హైట్ పెరిగాయి.
కలోసియా ఫార్మ్స్ అంటారు, హైట్ వచ్చేస్తాయి.
యాహ్!
అది 7 ఫీట్ 8 ఫీట్ పెంచుకోవచ్చు.
హ్మ్.
అప్పుడు ప్రైవసీ అనమాట. మీకు ఏం కానీ ఇళ్ళు కూడా ఇప్పుడే కట్టారు.
ఈ ఈ ఇల్లు చాలా బావుంది.
ఈ కొత్త కట్టారు ఇల్లు, కొత్త కట్టారు.
ఓకే.
ఇప్పుడు మనం ఇందాక వెళ్ళిన రోడ్డు ఇది, మీకు గుర్తుందో లేదో.
యాహ్!
ఇట్లా పోయాం.
ఇందాక ఇలా ఎళ్ళాము. ఈ నది చూస్తే చాలా బావుంది.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి యా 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 ఇదంతా కూడా ఫుల్గా ఉంటుంది అసలు వాటర్ అందులో.
హ్మ్.
ఇప్పుడు కొంచెం సమ్మర్ కదా, అందుకే తగ్గిందనమాట.
హ్మ్. ఓకే.
బట్ ఎక్సలెంట్గా ఉంటుంది. వాటర్ అలా పైనుంచి ఫ్లో అవుతూ ఉంటుంది.
యాహ్!
పెద్ద కెనాల్ అది.
హ్మ్.
ఇదంతా
సో, ఇదంతా కూడా డెవలప్‌మెంట్ కిందకే వస్తది.
ఫ్యూచర్ కమర్షియల్ కోసం వాడతారు.
ఓకే.
హోమ్ డిపో అని పెద్ద పెద్ద స్టోర్లు వస్తాయి,
హ్మ్. షాపింగ్ మాల్స్, షాపింగ్ కాంప్లెక్స్ వస్తాయి.
అన్నమాట. డిపార్ట్మెంట్ స్టోర్లు వస్తాయి.
ఓకే.
అక్కడ ఆల్రెడీ ఒకటి కట్టుతున్నారు చూడండి, వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది లీజ్ కని పెట్టేశారు ఆల్రెడీ దాన్ని.
హ్మ్. దూరంగా కనిపిస్తుంది. రైట్. రైట్.
బేల్ కింద కట్టారు, మరి దానికి రెంట్లకి ఇస్తారనుకుంటా.
హ్మ్.
సో దాని ముందే పబ్లిక్స్ అని ఉంది, అది కూడా మీరు చూపిద్దరు.
హ్మ్.
కానీ ఇక్కడ వెస్ట్ లేక్ సిటీకి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
ఈ వెస్ట్ లేక్ సిటీ.
అది న్యూలీ డెవలప్డ్ సిటీ.
హ్మ్.
ఒక సిటీనే కట్టారు ఇక్కడ.
రైట్.
మనకి అమరావతి లాగా అగ్రికల్చర్ ల్యాండ్లోంచి వెలిసినటువంటి పట్టణం ఇది.
హ్మ్. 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 ఇక్కడ పోలీసులున్నారు. ఏదో జరిగింది. యాక్సిడెంట్ జరిగినట్టు.
ఏదో తగిలింది, వస్తారు మరి పోలీసు వాళ్ళు వచ్చారు కదా.
ఓహ్!
Yeah
self యాక్సిడెంట్‌లా ఉంది.
I think so. ఎవరు మరి వేరే కారు కనిపించలేదు. I don't know where hit. Maybe ఆ కారు పట్టిపోయారో తెలీదు. But they had a car accident. Unfortunately it is bad. I don't know. చూడండి ఎయిర్ బ్యాగులు ఎలా వచ్చేసినాయి.
యాహ్! మొత్తం టోటల్ అయిపోయినట్టుంది కారు ఎయిర్ బ్యాగ్స్ లేకపోయి.
చాలా బ్యాడ్ యాక్సిడెంట్ ఇది.
యాహ్! హోప్‌ఫుల్లీ లోపల వాళ్ళకి ఎవరికీ కాకుండా మంచిగుంటది.
అంత అదే కనీసం వాళ్ళకి
చూసారా గుర్రాలు? దాంట్లో?
అదే అలాగే తీసుకొస్తారు మా దగ్గరికి.
యాహ్! యాహ్! ట్రైలర్ గుర్రాలు.
ట్రైలర్లో వస్తాయి గుర్రాలు. ఆ గుర్రాలు తీసుకొచ్చి అద్దెకి తీసుకున్న దాంట్లో పెడతారు వాళ్ళు.
హ్మ్.
జాగ్రత్తగా చూసుకుని డ్రైవ్ చేయాలి ఎప్పుడు కూడా, తొందరపాటు పనికిరాదు. చూసారా వచ్చేస్తున్నాను, అలా అదే చూసుకోవాలి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.